కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలపైన ప్రజలకు జలక్ ఎట్లిచ్చిందో మనం చూసాం. కానీ ప్రభుత్వానికి హైకోర్టు జలక్ ఇవ్వడం జరిగింది. హైడ్రా పైన సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ హైడ్రా కూల్చివేతలను బంద్ పెట్టాలి, అసలు వారి జోలికి పోవద్దని మేము ఎన్నిసార్లు స్టే ఇచ్చినా కూడా ఇష్టాను తీరుగా అధికారం మాదే ఉంది కదా అని మీరు ముందుకెళ్తే మా పవర్ చూపించాల్సి వస్తుంది అనుకుంటూ హైకోర్టు ప్రభుత్వానికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదేదో ఈ ప్రభుత్వాన్ని కొంచెం ఈ విషయంలో హైడ్రా కూల్చివేతల్లో ఇంకా జైలుకు పంపితే బాగుండు అనిపించింది నాకు. హైడ్రా రంగనాథ్ కానీ లేకుంటే రేవంత్ రెడ్డి గారిని జైల్లో పంపించుంటే బాగుండేది. ఎందుకంటే అక్కడ ఎటువంటి ఆధారాలు లేకుండా ఇష్టానుసారంగా పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టడం అనేది చాలా బాధాకరం. ఎందరో మంది అసలు ఇదే విషయం పైన వీడియో చూస్తే కొన్ని కన్నీళ్ళు కూడా ఆగవు, అంత ఘోరంగా ఇండ్లు కూల్చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దానిపైన కోర్టు ఏమన్నది, అసలు విషయం ఏంది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. మా పవర్ చూపాలా, అధికారం ఉన్నదంటూ కోర్టు ఆదేశాలు పాటించరా? హైడ్రా తీరుపై హైకోర్టు ఆగ్రహం. యాభై వంద గజాల నిర్మాణాలే ఎందుకు కూలుస్తున్నారు? భారీ నిర్మాణాల జోలికి బుల్డోజర్లు ఎందుకు వెళ్ళట్లేదు? ఇష్టానుసారంగా చేస్తామంటే మేం మా సత్తా చూపిస్తాం. హైడ్రా కన్నా ఉన్నతమైన అధికారులు కోర్టుకు ఉంటాయి. మీ మీద రోజుకు పది పిటిషన్లు దాఖలవుతున్నాయి. మంచి చేసి మన్ననలు పొందండి, కానీ ఇలా కాదు. హైడ్రా కమిషనర్కు తేల్చి చెప్పిన హైకోర్టు ధర్మాసనం. హైడ్రా కూల్చివేతలకు ప్రజల ఆమోదం. జూబ్లీహిల్స్ ఫలితమే అందుకు నిదర్శనం. మూసి హైడ్రాపై ప్రతిపక్షాల రాద్ధాంతం సీఎం రేవంత్ రెడ్డి. అయితే కోర్టు ఏం చెప్పింది? యాభై వంద గజాల నిర్మాణాలనే ఎందుకు కూలగొడుతున్నారు? భారీ నిర్మాణాల జోలికి బుల్డోజర్లు ఎందుకు పోవడం లేదు? మీరు ప్రజలకు మంచి చేసి మన్ననలు పొందండి, అంతేగాని ప్రజల యొక్క ఉసురు తీసుకోకండి. అనవసరంగా ఒక రోజుకి పది పిటిషన్లు దాఖలవుతున్నాయి హైడ్రా రంగనాథ్ గారి మీద. దీన్ని మీరు ఆపకుంటే, అధికారంలో మీరే ఉన్నారని విర్రవీగుతే మా పవర్ ఏందో చూపెట్టాల్సి వస్తుందని హైకోర్టు చెప్పడం జరిగింది. ఇక హైకోర్టు తలుచుకుంటే ఏమైనా చేయగలదు. అయితే ఈ హైకోర్టుల ఎంతమంది పేదోళ్ళ ఇండ్ల కూలగొట్టారో దానికి తగ్గ వేరే చోట ఇండ్లు నిర్మించే కార్యక్రమాలు కానీ, లేకుంటే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి వారికి అందులోనూ ఉంచే ప్రయత్నాలు వీళ్ళు చేయట్లేదు. చిన్న చిన్న బిండులు యాభై గజాలు, వంద గజాలు, నూట యాభై గజాలు, రెండు వందల గజాల్లో కట్టుకున్న ఇండ్లల్ని కూల్చివేసేస్తున్నారు. పెద్ద పెద్ద బిల్డింగ్ల దగ్గర మీది కూడా కూల్చాలని అందులో ఏదో ఒక బిల్డింగ్ని కూల్స్తున్నారు, భయపెట్టిస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ మోతాదులో డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. తర్వాత మళ్ళీ ఎక్కడైనా సేమ్ ఎక్కడో కాదు, పెద్ద పెద్ద బిల్డింగ్ల దగ్గర చిన్న చిన్న గుడిసెలు ఉంటాయి చూసిందా, అక్కడ మాత్రమే హైడ్రా వర్తిస్తున్నది. అదే లెక్కన హైడ్రా వర్తించాలి అంటే రేవంత్ రెడ్డి ఇల్లు కూడా కొడంగల్ వాగు పక్కనే ఇల్లు కట్టున్నది, మొదలు అది కూల్చివేయాలి. రెండోది ఏంటిది, వాళ్ళ బ్రదర్ తిరుపతి రెడ్డిది, అది కూడా ఎఫ్టీఎల్లోనే ఉంది, దాన్ని కూల్చాలి. ఎంఐఎం వాళ్ళది అసదుద్దీన్ ఓవైసీ, అతను ఏకంగా చెరువులోనే కట్టుకున్నాడు. ఇట్లా ఎన్నో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్రమంగా నిర్మించుకున్న ఎన్నో ఎఫ్టీఎల్ బఫర్ జోన్, అదేవిధంగా హైడ్రాకు గురయ్యే ప్రాంతాల్లో ఎందరో మంది ఇండ్లు కట్టుకున్నారు, ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. రేవంత్ రెడ్డి అందరు పేదల దగ్గర పోతున్నారు, మొదలు అతని దగ్గర చూసుకుంటే చాలు, అతని ఇల్లే కాలువలో కట్టుకున్నది, వాగు ఒడ్డ ఒడ్డంచున ఉన్నది. మరి అట్లాంటిది ఆ ఇళ్లను ఈ విధంగా చేస్తే కరెక్టేనా? దానికి కోర్టు ఊకుంటుందా? కోర్టు కూడా మా విశ్వరూపం ఏందో చూపెడతాం, మీరు ఈ విధంగా డ్రామాలు చేసి ఈ విధంగా కార్యక్రమాలు కార్యాచరణలకు మీరు అన్నుతే మా దెబ్బేందో కూడా మేము చూపించాల్సి వస్తుంది, దయచేసి మీరు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి అనుకొని హైకోర్టు కూడా ప్రభుత్వానికి జలకి ఇవ్వడం జరిగింది. ఈ లెక్కన పది పిటిషన్లు, రోజుకు పది పిటిషన్లు అట. అంటే ఈ సంవత్సరం పొడుగుతా వారిపైన ఎన్ని కేసులు అయ్యో అర్థం చేసుకోవాలి. అయితే వీళ్ళపైన ఒక కమిషన్ వేసి విచారణ జరిపి వీళ్ళని కూడా జైలుకు పంపిస్తే బాగుంటుంది. ఎవరి? హైడ్రా రంగనాథ్ గారిని, రేవంత్ రెడ్డి గారిని, వీళ్ళని జైలుకు పంపే కార్యక్రమాలు చేస్తే ఈరోజు ఎవరైతే ఇల్లు పోగొట్టుకున్నారో, ఎవరైతే ఇల్లు రేవంత్ రెడ్డి కూలగొట్టాడో వాళ్ళందరూ హైకోర్టుకి వెళ్ళి పాలాభిషేకాలు చేస్తారు ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నందుకు. అందుకని మీరు ఊకంటారా, మీ మీద గట్టి నిర్ణయం తీసుకోవాలా అని చెప్పగానే, లేదు లేదు, జూబ్లీ హిల్స్ ప్రజలు మాకు ఇక నుంచి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, ఇక నుంచి హైడ్రాని ఆపే ప్రసక్తే లేదు, మేము హైడ్రాను ఆపం, మూసీ ప్రక్షాళన కూడా చేస్తాం అనుకుంటూ ఈ స్టైల్లో రంగనాథ్ గారు చెప్పుకుంటూ వచ్చారట. నిన్ననే మేము గెలిచాము, మేము గెలిచింది ప్రజలు మాకు, మేమేం తప్పులు చేయలేదు కాబట్టి మాకు విజయాన్ని ప్రసాదించారు, కాబట్టి మేము ఇంకా ఇంకా దీన్ని లీగల్ ఇంకా లీగల్గా చేయాల్సిన పనులు చేస్తాం, కంపల్సరీ వసూలు చేసే కార్యక్రమాలు పెట్టుకుంటాం, మేము వదిలే ప్రసక్తే లేదనుకుంటూ హైడ్రా రంగనాథ్ గారు హైకోర్టుకి ఇవ్వడం జరిగిందట. అయితే హైకోర్టు ఆఖరి నిర్ణయం ఏంటంటే, ఇంకొకసారి మీ మీద ఎటువంటి ఏదైనా ఒక పిటిషన్ వస్తే మాత్రం మీ మీద మాత్రం తగిన చర్యలు తీసుకోక తప్పదు అనుకుని ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి, రంగనాథ్ గారికి ఒక చిన్న జలకిచ్చింది. రేవంత్ రెడ్డి అరాచకాలు అంతా ఇంత ఉండవు కదా, తన రంగంలో దిగితే కథ వేరుంటుంది, వ్యవహారం వేరుంటుంది, లెక్క వేరే ఉంటుంది. ఆ తీరుగానే కోర్టు అనుకున్నట్టుగానే చేసి పడేసేటట్టు చేస్తూ ఉన్నారు.